చైర్మన్ గారు రాలేదా? కానిస్టేబుల్ పంపించారు.
మాజీ కౌన్సిలర్ గారు గౌరవనీయులైన శాసనసభ్యుల వారికి, వైస్ చైర్పర్సన్ సార్ గారికి, ప్రజలకి అందరికీ నా నమస్కారం. వచ్చినందుకు మా కానీ ఈరోజు కుటుంబం అనేది సహజము. ఎవరునే
మూడు బై నాలుగు వందల ఐదు డాక్టర్ సూర్యప్రకాష్ రెడ్డి దానిపైన ప్లానింగ్ తీసుకున్నారు. నాలుగు ఫ్లోర్లకు, నాలుగు అపార్ట్మెంట్లకు తీసుకొని ఐదు అపార్ట్మెంట్లు కట్టినాడు. పర్మిషన్ నాలుగు దాంట్లో తీసుకొని ఒక అపార్ట్మెంట్ ఎక్కువ కట్టినారు. పైన నోటీసు పదహారు పదో నెల ఇరవై మూడులో నోటీస్ ఇచ్చినారు. దీనికి మీ రియాక్షన్ ఏమి సార్ కమిషన్?
సభకు నమస్కారం. గౌరవ సభ్యులు అడిగినటువంటి ఈ అపార్ట్మెంట్ అడిషనల్ ఫ్లోర్ అన్నారు, అదేవిధంగా సెట్ బ్యాక్స్ డివియేషన్ అని అన్నారు. దీనికి సంబంధించినటువంటి నోటీసులు కూడా అందజేయడం జరిగింది.
డిలే ఎందుకు జరుగుతుందా? ఎప్పుడు ఎప్పుడు ఇచ్చారు నోటీసు?
పదహారో పదహారో నెల పదహారవ తేదీ పదవ నెల ఇరవై మూడులో ఇచ్చినారు సార్.
ఎన్ని ఎన్ని రోజులు అయింది ఇప్పటికి? పదిహేను రోజులు చీటీ ఎన్ని రోజులు అయింది ఇప్పటికి? ఎందుకు ఫర్దర్ యాక్షన్ పోలే? లేదు, ఇది సొంత ఇల్లు అనుకుంటావా, మున్సిపల్ ఎంప్లాయీ అనుకుంటావా? ఎందుకు సందేశకుడు ఎందుకు ఇంతకాలం ఆగింది? బాధ్యత లేదా నీకు? ఎన్ని రోజుల్లో డిస్పోజ్ చేయాలి? అది మామూలుగా పదిహేను నెలలు ఇచ్చింది, ఎన్ని రోజుల్లో డిస్పోజ్ చేయాలా? ఊరికే తలది పొద్దు ఎప్పటికి చేయాలా?
ఇమీడియట్గా చేస్తాం సార్.
ఎందుకు చేయాలి ఇంతకాలము? ఇంతకాలం చేయడానికి సందేశం చెప్పు. మేము సొంత ఇల్లు అనుకున్నాము, నీకు ఇష్టం వచ్చినప్పుడు రావడము పోవడము. కమిషనర్ గారు ఇతని పైన యాక్షన్ తీసుకోండి. ఏమన్నా సొంతంగా పదిహేను నెలలు ఇస్తే ఊరుకునేదానికి నోట్ చేసుకోండి, పాయింట్ నోట్ చేసుకోండి.
కాదు సార్, నోటీసులు ఇస్తాడు, ఇతనికి మళ్ళా డబ్బులు డిమాండ్, డబ్బులు ఇస్తానే ఊరుకుంటాడు. ఎవరి మీద ఇంతవరకు చర్యలు లేవు. ప్రొద్దుటూరులో ఏసీబీ మునిరత్నం అంటే మునిరత్నం పేరు పోయి మణిరత్నం అయిపోయింది. ఎవరిని కేర్ చేయడు. కౌన్సిలర్ విలువ ఇయ్యడు. వారు వన్ సైడ్ చేసినాడు. ఇతన్నే పెట్టుకోవాలా మనం?
నిజమేనా
ఇతన్నే పెట్టుకోవాలా? ఇతనిలోనే డిమాలిషన్ చేయాలా? ఇతన్నే ఉండాలి మనకు.
ఆయన చెప్పిన నిజమేనా? కౌన్సిలర్లు పలుకు కౌన్సిలర్లు పలుకుతుంటే ఎవరు పలుకుతా ఉన్నారు? నువ్వు నెల్లూరులో ఏసీబీ ట్రాప్లో ఉన్నాడు,
ఆల్రెడీ ట్రాప్ ఇతనికి. ఆ సీటీ ఆ సీటీ వద్దు,
ట్రాప్లో ఉన్నాడు, అయినా కూడా నీకేమి జ్ఞానం రాలే.
ఆ సీటీ వద్దు ఇతనికి. నాన్ ఫోకల్, ఊరికే సంతకాలు పెట్టేది ఇనే ఇయ్యకూడదు. లెక్క ఉంటే ఎన్ని ఫ్లోర్లైనా వేసుకోవచ్చు అంటాడు. ఇంకా మున్సిపాలిటీ మీకు జీతం ఎందుకు ఇస్తాడు?
గతంలో ఊరన్నా అడిగినా దానికి అడిగిన దానికి ఆ రోజు సమాధానం చేసి చెప్పినావు. ఆ రోజు కట్టుకోవచ్చని చెప్పినావు ఆ రోజు.
అది కాదు సార్, ఇప్పుడు అది ఒక నిమిషంలో, ఒక గంటలో, ఒక రోజు కట్టింది కాదు. ఏం చేస్తారు? ప్రతి వార్డు సచివాలయం ఉంది, ప్రతి వార్డు సచివాలయానికి ఒక టౌన్ ప్లానింగ్ సిబ్బంది ఉన్నారు. ఏం చేస్తారు సార్? అది వాళ్ళ పని ఉంది. డైరెక్ట్ గా ప్రతిరోజు వాళ్ళ వార్డు పరిధిలో నిర్మాణాలు ఏం జరుగుతున్నాయి, ఆ నిర్మాణాలు ఆ నిర్మాణాలు డీవియేషన్ ఉన్నాయా లేదా అని చెక్ చేయాలి సార్. ఏం చేస్తారు? మేము టౌన్ ప్లానింగ్ సిబ్బంది సెక్రటరీకి చెప్తే మా మునిరత్నం సార్ చెప్తే కానీ మేము ఇక్కడి నుంచి కదలమంటారు. అది కనీసం
ఓ ఇర్ఫాన్, స్లోగా మాట్లాడు, తొందరగా నిదానంగా మాట్లాడండి. ఎవరు రెచ్చిపోవాల్సిన పనిలే. రెండు గంటల దాకా మీటింగ్ పెట్టుకోండి, నిదానంగా సమాధానం చెప్పే గంటల వరకు వెయిట్ చేయండి, ఓపిక పట్టండి, అంటే తొందరపాటు
అదే సార్, వీళ్ళు మూడు సంవత్సరాల నుంచి మాకు ఇబ్బంది పెడతారు సార్.
రైట్, చెప్పండి, నువ్వు అడుగు, ఆయన సమాధానం చెప్తాడు.
మూడు సంవత్సరాల నిర్మాణాలు ఉన్నాయి, ఇప్పటికి కూడా ఎటువంటి యాక్షన్ లేదు సార్. ఇప్పుడు మీ ద్వారా మీరు అనేక సందర్భాల్లో చెప్పారు, ఎంతటి వాళ్ళైనా ఉపేక్షించడం లేదని చెప్పేసి. మీ మీద మాకు అపారమైన నమ్మకం ఉంది, గౌరవం ఉంది.
మీరు దీని మీద తగిన చర్యలు తీసుకోవాలి సార్. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం, ఎంత పెద్ద నిర్మాణాలైనా ఏం జరిగినా కూడా చట్టపరంగా న్యాయం చేస్తున్నారు టీడీపీ ప్రభుత్వం. అదేవిధంగా గత మూడు నాలుగు సంవత్సరాల్లో ప్రొద్దుటూరు పట్టణంలో ఎన్ని నిర్మాణాలు అక్రమంగా జరిగాయి, వాళ్ళ లిస్ట్ నా దగ్గర ఉంది సార్. మీకు వచ్చి మీకు నేను పర్సనల్గా ఇవ్వమన్నా ఇస్తాను. ఆల్రెడీ కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది, అనేక సార్లు ఈ సభలో మాట్లాడడం జరిగింది. కానీ ఇంతవరకు కనీసం ఒక నోటీస్ కూడా వెళ్ళలేదు సార్. ఇది మా దృష్టికి మూడున్నర సంవత్సరాల నుంచి ఈ పరిస్థితుల్లో మేము ఉన్నాం సార్. మీరు దయవుంచి ప్రొద్దుటూరుకు భవిష్యత్తులో
నువ్వు నీకు తెలిసిన విషయాలు నాకు కాపీ.
తప్పకుండా సార్.
ఎవరైనా ఎంతటి వారైనా చట్టాలకు లోబడి పనిచేయాల్సిందే, చట్టాలకు లోబడి అందరూ నడుచుకోవాల్సిందే తప్పక ఇది గుత్తాధిపత్యం ఒక సంస్థ కాదు. ప్రొద్దుటూరు మున్సిపాలిటీ ప్రజలకు సంబంధించిన మున్సిపాలిటీ. ప్రొద్దుటూరు ప్రజల యొక్క అవసరాలు తీర్చేదానికోసము ప్రభుత్వ డబ్బులతో ఏర్పాటు ఉద్యోగానికి పెట్టే ప్రభుత్వ ఉద్యోగస్తులు. ప్రభుత్వ ఉద్యోగస్తులందరూ ఏమనుకుంటున్నారంటే, కమిషనర్ గారు మీకు అందరికీ చెప్తున్నాను చూడండి, ఒకసారి వినండి, మా దగ్గరికి వస్తే మేము చేస్తేనే కదా నీకు పని అయ్యే భావనలో ఉన్నారు అందరూ. మా కోసం మిమ్మల్ని పెట్టారు. మీ మీ దగ్గరికి మేమేమి ఉద్యోగులుగా ఉంటే మీ ఉద్యోగులుగా లేకుండా ఉంటే మీ దగ్గరికి ఏం రాం. ప్రజల కోసం పెట్టారు. ప్రతి ఒక్క ప్రజలు ఇచ్చిన మనవిని విచారించండి, దాని మీద నిర్ణయం తీసుకోండి, చట్టబద్ధమైన చర్యలు తీసుకోండి, ఒక ఎండార్స్మెంట్ పంపించండి అతనికి. అంతేగాని ఏదో ఊరికే చెప్పుకుంటే గోడకు చెప్పుకునే భయపడ మున్సిపల్ అధికారులకు ఏసీబీ కానీ రమ్మని కట్టినారు. మీకు తెలుసు, ఊరికే నోట్ చేసుకోవడం ఎందుకు? సర్వం జగన్నాథం మీకంతా తెలుసు. ఎన్ని రోజుల నుంచి కట్టినారు ఇది? ఎందుకు దీనిపైన ఇరవై సెంట్లు ఉంటే ఇరవై సెంట్లకు ప్లాన్ తీసుకోకుండా కడుతున్నారు? పెట్టి అయిపోయింది. ప్లాన్ ఎప్పుడు పెట్టినారు?
సార్ మైక్ తీసుకో, మాకు వినపరాలే.
ప్లాన్ ఎప్పుడు పెట్టారు? మైక్ మాట్లాడే ప్రతి సభ్యుడికి మైక్ చేయండి.
మైక్ మైక్ తీసుకోవాలి. మైక్.
దగ్గరకు వచ్చిన వెంటనే ఏమేమి దాని షార్ట్ ఫాల్ ఉందో అవన్నీ కూడా అడిగాం సార్. అది ఇంకా మా దగ్గరికి రాలేదు.
ఎన్ని రోజులైంది ప్లాన్ పెట్టి? ఎన్ని రోజులైంది? ఎన్ని సెంట్లకు ప్లాన్ పెట్టినారు?
ఒకసారి చేస్తాం.
ఎన్ని సెంట్లు కట్టడం జరిగింది? కమిషనర్ నోటీసులో కూడా ఉంది ఈ విషయం. ఏం కమిషనర్ గారు
యాభై వేలు దానికి ఫోన్ పే పడింది సార్, దానికి యాభై వేలు ఎత్తినాడు.
అట్లా
ఆల్రెడీ నోటీసెస్ ఇచ్చాము సార్, ఛార్జ్ షీట్ ఫైల్ చేశాము. ఇమీడియట్ గా డెమాలిషన్ చేసుకోమని చెప్పాము.
అవును చెప్పినారు మీరు. ఓకే, నేనేమడుగుతానంటే డిస్మాండిల్ చేస్తే కట్టుకునే వ్యక్తి నష్టపోతాడు. ఈయన సకాలంలో అతనికి పని ఆపి ప్లాన్ అప్లై చేసుకోవాలంటే ప్లాన్ అప్లై చేసుకోడు, అతనికి సేవ్ అయింది కదా. నువ్వు కట్టుకోమని చెప్పినావు, అతను కట్టుకున్నాడు. మళ్ళా నువ్వు ఏదో ప్లాన్ ఐదు సెంట్లకు ప్లాన్ పెట్టుకోమని చెప్పినావు.
కరెక్టా కాదా చెప్పింది?
ప్లాన్ లేకోకుండా స్టార్ట్ చేస్తారు, ప్లాన్ పెట్టుకొని చెప్పాము సార్, చెప్పాము సార్.
అవు ప్లాన్ లేకుండా చేసింటే నోట్ నీ డ్యూటీ ప్లాన్ లేకుండానే చేసి మొదలు పెట్టింటే నోటీస్ చేసి నిలబెట్టాలి. ప్లాన్ అప్రూవల్ అయిన తర్వాత కట్టాలి. ప్లాన్ అప్రూవల్ అయినంత వరకునే కట్టడం అయిపోయింది కదా. మరి ఏం చేస్తాడో మా ఆరోపణ?
ఆల్రెడీ ప్లాన్ పెట్టిన తర్వాతే మేము సజెస్ట్ చేసాం సార్, ప్లాన్ పెట్టుకోకుండా కట్టకూడదని చెప్పినాం సార్.
ఇప్పుడు ప్లాన్ ఇరవై సెంట్లలో పూర్తి స్థాయిలో ప్లాన్ పెట్టుకోలే, ఐదు సెంట్లు పెట్టుకున్నాడు. కట్టడం నిర్మాణం జరుగుతుంది. ప్లాన్ అప్రూవల్ కాకముందే కడతా ఉంటే నువ్వు ఎందుకు ఊరుకున్నావు?
యాభై వేలు ఫోన్ పేలో పడింది, నా దగ్గర ఉంది ప్రూఫ్ ఇస్తాను నేను, ఎవరి ద్వారా పడింది అందుకు కోరుకుంటాడు.
మీకు ఎవరన్నా ఆరోపణ చేస్తే రిటర్న్గా వేయండి, రిటర్న్ రిటర్న్గా వేయండి, ఉన్నతాధికారులకు రిపోర్ట్ చేస్తాం.
ఉంది ఉంది ఇస్తా.
సంబంధిత మంత్రి సింగాలని కొత్తగా వచ్చినాడు, ఆ నిజాయితీ పరుడు, ఆ మున్సిపల్ సెక్రటరీ గారు తిరుపతికి పోయినాడు, ఆయన వచ్చినాడు. మీరు రిటర్న్ వేయండి, నేను రాస్తా, ఎవరైనా సరే. మాకు ఎస్సీలు నేను ఎన్ని చేసినా పోతుందని మళ్ళీ ధీమాలో ఉన్నావు. చట్టం అందరికీ ఒకటే. ఇప్పుడు కౌన్సిలర్లు చెప్పినట్టుగా వాళ్ళు వస్తే పనికి వాళ్ళ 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 వార్డుకు సంబంధించిన పనులను చేయాలా, చేయించాలా, వాళ్ళ సమయానికి చెప్పాలా. ఎవరు మున్సిపాలిటీకి ఇప్పుడు పాలకులు ఏదో పిల్లి పాలు తాగుతుందిలే ఎవరు చూడలేదని అనుకుంటున్నారేమో. నా మనుషులు ఎప్పుడు ఒకరిద్దరు మున్సిపాలిటీలో కాపలా పెడతారా, ఏం జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది. కరప్షన్కు ఎక్కడ కూడా అవకాశం లేకుండా రాజకీయ కరప్షన్ కానీ అధికారుల కరప్షన్ కానీ ఎక్కడైనా కూడా డబుల్ పరిస్థితి ఉండేటట్టుంటే తస్మాత్ జాగ్రత్త.